హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనకి సమ్మర్ సీజన్లోనే దొరికే చింత చిగురుతోటి చింత చిగురు పప్పు అనేది ఎలా చేసుకోవాలో ఈజీ వేలో చూసేద్దామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి చింత చిగురులో మనకి c విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఇది గ్రామ్స్లో వచ్చేసరికి హండ్రెడ్ గ్రామ్స్ చింత చిగురు అయితే నేను తీసుకున్నానండి. దీన్ని కాడలు మరీ ఎక్కువగా ఉంటే దాన్ని కాడలు అవన్నీ తీసేసుకొని నీట్గా ఇలా వాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. మరి చింత చిగురుతోటి పప్పు చేసేద్దామండి. మరి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మాత్రం ఈ చింత చిగురుతోటి పప్పు చేసుకొని వేడివేడి అన్నంలో తింటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను పప్పుకి ఒక కప్పు వరకు కందిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. కందిపప్పును మనం ఎప్పుడైనా సరే పప్పు చేసేటప్పుడు ఇలా దోరగా వేయించుకొని కనుక పప్పు చేసామంటే పప్పు చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మరీ ఎక్కువగా కాకుండా మనం కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా మనము వేయించుకోవాలి. ఆ తర్వాత టూ టైమ్స్ మనం నీట్గా వాష్ చేసి పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మరి ఇప్పుడు పప్పులో వేయడానికి వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురు, ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, పది పదిహేను వరకు పచ్చిమిర్చి, ఒక మీడియం టమాటాస్ రెండు ఇలా ముక్కల కింద కట్ చేసేసుకొని ఇక్కడ పప్పులో వేసుకోవాలన్నమాట. ఇది మనకి సమ్మర్లోనే దొరుకుతుంది కాబట్టి దొరికిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి అండి. పప్పు అయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, కొంచెం ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం అయితే నేను వేసాను అనమాట అండి ఇక్కడ. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువే వేసాం కాబట్టి కారం కొంచెమే వేసాను. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు పప్పును బాగా మెత్తగా అయితే ఉడికించేసుకోవాలండి. ఉడికి పప్పు ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత మనం విజిల్ అంతా పోయి పోయిన తర్వాత ఇలా పప్పు పప్పు గుత్తితోటి ఈ మెత్తగా ఎనిపేసుకొని ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో మనం కొంచెం ఉప్పు చూసుకొని మళ్ళీ మనకు రుచి రుచికి సరిపడా ఇంకొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆ పప్పుని మరో గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే కుక్కర్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇక్కడ మనం పోపుకు పెట్టుకుంటాం కదా, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పప్పు మాత్రం చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ తాలింపు పోపు మొత్తం వేగాక మనం పప్పులో మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా, చాలా ఈజీ అండి. మనకి చింత చిగురు పప్పు అనేది ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పప్పు కొంచెం వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. దొరికిన వారు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.